హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రిక మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రాజకీయాల కింద నలుగుతున్న ప్రజా సమస్యలు, ఆ పాలక ప్రతిపక్షాల మధ్య నిత్య ఘర్షణలు, ఆరోపణలు ప్రత్యారోపణలతోనే పుణ్యకాలం. ఆ కేసుల సాగదీతలో అసలు సమస్యలు గాలికి. వాస్తవం ఇదే. ఈనాడు బనకచర్ల విషయం అయితేనేమి, అదేవిధంగా మనం చూసుకోవచ్చు ఎలక్షన్స్ రాజాంతం అయితేనేమి, ఈ రోజా రేపా, ఈ రోజు రేపు అన్నట్టు అదొకటి. మళ్ళీ కేటీఆర్ది ఏదైతే ఫార్ములా ఈరేస్ అదొకటి, మళ్ళీ వచ్చేసి కాళేశ్వరంది కేసీఆర్కి ఈటల రాజేందర్, హరీష్ రావు ఇదన్నమాట. ఇదే నడుస్తుంది. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజా సమస్యల మీద రాజకీయ నాయకులు మాట్లాడతలేరు. కానీ వాళ్ళ వాళ్ళ పంచాయతీ గురించే ఈనాడు ప్రస్తావన వస్తుంది. ఇట్లా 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 జరుపుకుంటే మెల్లగా ఎలక్షన్స్ దాకా పోతారు. బీసీ ప్రజలకి మళ్ళీ శటకోపం పెట్టేటటువంటి ప్లాన్ అనమాట అందరు కలిసి చేసేది ఇది. దయచేసి ప్రజలారా మీరు అవగాహనకు రండి. ఇదంతా డ్రామా అనమాట. విచారణ ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ నాయకుడు అంతా ఏం చేస్తున్నాడు, ఎలక్షన్స్ వరకు దీన్ని సాగదీసి ఏకదమ్ ఎలక్షన్స్ ఫిక్స్ చేస్తారు. బీసీ ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇండిపెండెంట్ గానే నిలబడాలి, గెలిపించుకోవాలి, వన్ సైడ్ ఓట్లు గుద్దుకొని గెలవాలి. మీరు ఎట్లా చేస్తారో చేయరుగా. మమ్మల్ని ఏమీ చేయలేరంటున్న ప్రతిపక్షాలు, నా మీదే కేసులు పెడతారా అంటూ కేసీఆర్ హూకరింపులు, మా నాయకులు ఒత్తిడి చేస్తున్నా ఊరుకుంటున్నానంటున్న సీఎం రేవంత్ రెడ్డి. వ్యక్తిగత దూషణలు, ఎత్తిపొడుపులు, ఒకరిపై ఒకరు నిందారోపణలు, జనం ఏమనుకుంటారో అన్న ఆలోచనలు లేకుండా పోతున్నాయి. ప్రజా సమస్యలు తీరకుండా పోతున్నాయి. సో ఎవరికి లేదు. వాస్తవం ఇది. ఈనాడు ఆలోచన ప్రజల గురించి ఎవరికి ఉంది ఒకసారి ఆలోచించాలి. పొద్దున్న లేవగానే ఒకరి మీద ఒకరు, ఒక పార్టీ మీద ఒకరు, ఒక పార్టీ మీద ఒకరు, ఒక నాయకుడి మీద ఇంకొకరు, ఇంకో నాయకుడి మీద ఇంకొకరు విమర్శలు చేసుకుంటారు. మీరు ప్రజల గురించి ఆలోచించుది. మీరు ప్రజల గురించి వచ్చినారు, మీకు మీకు రాజకీయాలు చేసుకునే కాదు.
బనకచర్లపై ఏపీతో చర్చలకు రెడీ. జూన్ 23న కేబినెట్లో చర్చ. ఏపీతో హక్కులపై రాజీ లేదు. బీఆర్ఎస్ బనకచర్లను రాజకీయం చేస్తోంది. 2016లోనే ప్రాజెక్టుకు బీజం పడింది. హరీష్ రావుపై తీవ్ర విమర్శలు. బీఆర్ఎస్, టీడీపీ, బీజేపీ కలిసి కుట్ర. కిషన్ రెడ్డిపై ఆ సెటైర్లు. గోదావరి జిల్లాలో తెలంగాణకు అన్యాయం అన్నట్టు, గోదావరి జిల్లాలో తెలంగాణకు అన్యాయం అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక ఈ చర్చ మరి ముగుస్తుందా ముగియదా? ముగిసినాక కూడా మళ్ళీ ఏం పంచాయతీలు? సామరస్యంగా కూర్చొని మాట్లాడుకుంది కథం చేయరు. ఏపీ తెలంగాణ రాష్ట్రాల మధ్య హాట్ టాపిక్ గా మారిన బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొరుగు రాష్ట్రం ఏపీతో వివాదాలు కోరుకోవట్లేదని, కానీ ఎవరి కోసం మా హక్కులు వదులుకోబోమని తేల్చి చెప్పారు. వివాదాలు ఏమొద్దు, కూర్చొని నిమ్మలంగా కూర్చొని మాట్లాడి ఖతం చేసేసేది. వాటికి పెట్టే ఖర్చుతో మరో 14 ప్రాజెక్టులు పూర్తి చేయొచ్చు. ఎమ్మెల్యే కూనమనేని. కాళేశ్వరం ప్రాజెక్టుపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు కీలక వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ప్రాజెక్టులు తీసేసి వాటిలోని పైపులను వాడుకోవాలని సూచించారు. ఆ 3 బ్యారేజీల మరమ్మతులకు 20,000 కోట్లు ఖర్చు అవుతుందని, అంత ఖర్చు పెట్టిన వరద ఉధృతి వల్ల బ్యారేజీలు కొట్టుకుపోయే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారని అన్నారు. అవన్నీ తీసేసి పైపులు ఏమైనా ఉంటే దేనికన్నా వాడుకోవాలని చెప్పేసి అంటున్నారు కూనంనేని సాంబశివరావు. ఈ పాటి ఇంజనీర్లు ఉన్నారనమాట మన దగ్గర. మొత్తం కమిషన్లకు ఎగబడి నాసి రకంగా నిర్మించి మొత్తం ఆగం పట్టించారు ప్రజల పైసలు. భారత్ కోసం గగనతలాన్ని తెరిచిన ఇరాన్, ఆ 1000 మంది విద్యార్థులు స్వదేశానికి. ఆ ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య ఉద్రిక్తలు రోజు రోజుకు తీవ్రమవుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల తన గగనతలాన్ని మూసివేసిన ఇరాన్ భారత్ కోసం ప్రత్యేకంగా మినహాయింపు ఇచ్చేందుకు సిద్ధమైనట్టుగా మనం చూసుకోవచ్చు. అయితే 1000 మంది విద్యార్థులు స్వదేశానికి వచ్చి ఆడ లొల్లి పంచాయతీ ఎందుకు నాయన ఉంటే బతుకుంటే భారత్ ఉంది బఠానీలు నమ్ముకొని బతాం, కానీ ఇక ఈ యుద్ధ వాతావరణం మనం ఉంటే పానాలు కోల్పోతున్నాం అని చెప్పేసి మరి నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకొని ఆ వాళ్ళందరినీ తీసుకురానికి చేయడం ప్రయత్నంలో సక్సెస్ఫుల్గా విజయవంతమైనట్టుగా మనం చూసుకోవచ్చు. 5 రోజుల్లో 7,310.59 కోట్లు విడుదల, 7 ఎకరాల వరకు ఉన్న వారికి ఆ నిధులు జమ అన్నట్టు. ఆ రాష్ట్రంలో రైతు భరోసా పథకం కింద రైతుల బ్యాంకు ఖాతాల్లో పెట్టుబడి సాయం నిధుల జమ కొనసాగుతోంది. 7 ఎకరాల వరకు ఉన్న వారికి శుక్రవారం నిధులు జమ అయ్యాయి. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో గ్రామాల వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన రైతులకు పెట్టుబడి సాయం అందుతుందన్నట్టు. చాలా మందికి టెక్నికల్గా రాలేదు, ఆ రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి త్వరగతిన ఆ టెక్నికల్ ఇష్యూస్ ఏదైనా సాల్వ్ చేసి రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేయాల్సిందిగా కోరుతున్నాను. 91 లక్ష వాహనాలతో ఆ సిటీ రోడ్లు ఆ గిట్టు మీద అన్నట్టు. ఆ రోజుకు 1600 వాహనాలు పెరుగుతున్నాయి. Speed average 24% to 25% kilometre పెరిగింది. ఆపరేషన్ రూప్తో ట్రాఫిక్లో మార్పు, 80% సిగ్నల్స్ ఆటో మోడల్, ఆ డ్రోన్లతో పర్యవేక్షణ కొనసాగుతుంది. గూగుల్తో భాగస్వామ్యం, ట్రాఫిక్ మార్షల్స్, ట్రాన్స్జెండర్లు సహకారంగా పనిచేస్తున్నారు. అయితే ఈనాడు ఆ ట్రాన్స్జెండర్స్ కూడా ఈనాడు ట్రాఫిక్ పోలీసింగ్కి సహకరిస్తున్నారు. వాళ్ళకు కూడా ఒక ఉపాధి దొరికినట్టు కూడా పెట్టడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. కాబట్టి ఉన్నటువంటి జనరేషన్లో భాగంగా యువత, యువకులు, అదేవిధంగా ఉద్యోగాల రీత్యా ప్రజలు వారి అవసరాల రీత్యా ఏదో ఒకటి ఈనాడు రోజుకు 1600 వాహనాలు పెరుగుతున్నాయంటే ఆషామాషి కాదు. సిటీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1600 వాహనాలు అంటే పొల్యూషన్ ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలో అసలు మనం కూడా బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతాను. ప్రజలారా, ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద కొంచెం శ్రద్ధ చూపించాల్సిందిగా, ఎందుకంటే ఈనాడు ఆ పొల్యూషన్ లేకుండా ఉంది కాబట్టి మంచి మంచి వెహికల్స్ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీస్ కూడా రిలీజ్ చేసినాయి కాబట్టి పొల్యూషన్ని కంట్రోల్ చేయడానికి ఎలక్ట్రానిక్ వెహికల్స్ వాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. దుబ్బాకలో 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తాం మంత్రి వివేక్. ఆ దుబ్బాకలో 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తామని మంత్రి వివేక్ అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా వివేక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదైతే దుబ్బాకలో 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. విద్యార్థులకి ఈనాడు లాభసూచకంగా ఈనాడు చదువుకోవడానికి మంచి స్కిల్స్ ఉన్నా కానీ డబ్బు లేకపోవడంతో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఆ చదువుని మానేయడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు మనం చూసుకోవచ్చు. సో అలాంటి విద్యార్థులకి ఆ ప్రోత్సాహకరంగా యొక్క ప్రభుత్వం ఉండాలి. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని పెట్టి విద్యార్థుల జీవితాల్లో మెరుగుపరచాల్సిందిగా కోరుతున్నాను. కడియం శ్రీహరిది నల్లికుట్ల వ్యవహారం. నా మంత్రి పదవి పోతుందని ప్రచారం చేస్తాడా? టీడీపీలో కొనసాగించుకున్నట్లు ఇక్కడ సాగదు. నా ముందు కూర్చోవాలంటేనే ఆ నామోషి ఫీల్. ఆ 22న జరగాల్సిన భద్రకాళి అమ్మవారి బోనాలు వాయిదా. మీడియాతో చిట్చాట్లో మంత్రి కొండా సురేఖ విమర్శలు. ఆ మంత్రి పదవి పోతుందంటూ కడియం శ్రీహరి తప్పుడు ప్రచారం చేస్తున్నాడని ఆ మంత్రి కొండా సురేఖ మండిపడ్డారు. తన ముందు కూర్చోవడానికి కడియం నామోషిగా ఫీల్ అవుతున్నారని అన్నారు. ఆ మీడియాతో ఆమె ఇష్టగోష్ఠిగా మాట్లాడుతూ అయితే కడియం శ్రీహరిది నల్లికుట్ల వ్యవహారం అన్నట్టు మన కొండా సురేఖ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అంటున్నారు అనమాట. విద్వేషాలు రెచ్చగొట్టడమే బీజేపీ పని. ఆ గిరిజనులను చెట్లకు కట్టేసి కొట్టించిన చరిత్ర బీఆర్ఎస్ది, రాహుల్ గాంధీది. బీఆర్ఎస్ది, రాహుల్ గాంధీది స్వాతంత్రం కోసం పోరాడిన కుటుంబం. ఆ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ములుగులో మరి దేశంలో పేదలకు భూములు, ఇండ్లు, ఉద్యోగాలు ఇవ్వని బీజేపీ కుల మత విద్వేషాలను రెచ్చగొట్టడమే ఆ పనిగా పెట్టుకుందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆరోపించారు. అయితే ఈనాడు ఒక్కరికి కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదుకుందా, బీజేపీ ప్రభుత్వం ఆదుకుందా? ఎన్నో ఎకరాల జాగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములు వివిధ రాష్ట్రాలలో మరి పేదలకు ఒక్కరికన్నా భూములు ఇచ్చిందా, ఇల్లు కట్టించిందా? ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం ఉన్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఈనాడు ప్రజల శ్రేయస్సు కోసం ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తా ఉన్నారు. పేదల పక్షాన ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మన సీతక్క అంటున్నారు. కాబట్టి రాష్ట్రంలో గిరిజనులను చెట్టుకు కట్టేసి కొట్టించిన చరిత్ర బీఆర్ఎస్ అని విమర్శించారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కుటుంబం ద్వేష స్వాతంత్రం కోసం పోరాడిందని పేర్కొన్నట్టుగా ఇక కవితక్క ఫైర్ అయినారు అనమాట. సీతక్క, సారీ.
సీఎం కుర్చీలో రేవంత్ ను చూడలేకపోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విషయం తక్కువ, విషం ఎక్కువ అంటూ ఆ బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కౌంటర్ ఇచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు. ఒకరి మీద ఒకరు కౌంటర్లు ఇచ్చుకోరు కానీ తెలంగాణ ఏమవుతుందని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఏపీలో కలిపిన ఆ ఐదుళ్ళు వెంటనే వెనక్కి ఇచ్చేయాలి. తెలంగాణ జాగృతి రౌండ్ టేబుల్ సమావేశంలో కవిత డిమాండ్. పోలవరంతో భద్రాచలం మునక, రాముడు తెలంగాణలో, భూములు ఏపీలో అన్నట్టు మనం చూసుకొని ఇక ఉన్నటువంటి ఆ ఐదు ఊళ్ళని ఇచ్చేసేయాలి అన్నట్టు కవిత ఇప్పుడు చేసి, అప్పుడు ఏం చేసిరమ్మా? అప్పుడు ఏం చేసిరు మీరు అధికారంలో ఉన్నప్పుడు? ఏం లేదు, బట్టగాల్చి ఇట్లా మీదేయాలన్నమాట. పరస్పర అవగాహనతో కాంగ్రెస్ భారాస ముందుకెళ్తున్నాయి. ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య గుట్టు అవగాహన ఉందని కిషన్ రెడ్డి వ్యాఖ్య. బీజేపీ నేతలతో నాంపల్లి కార్యాలయంలో సమావేశం. ఆ బీఆర్ఎస్ అవినీతి ప్రజలకు వివరించండి అని సూచన. కాంగ్రెస్ 6 గ్యారంటీలు అమలు చేయలేదని విమర్శ. రాష్ట్ర అభివృద్ధికి బీజేపీ అవసరమని స్పష్టం. ఆ కేంద్ర సహకారంతోనే పథకాలు అమలవుతున్నాయని తెలిపినట్టుగా కిషన్ రెడ్డి ముచ్చట చెప్తున్నారు. సో ఇది ప్రజల మనం చూస్తున్నాం ఈరోజు నేటితరం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.